తెలుసుకుని శ్రీ దగ్గుమళ్ళ ప్రసాదరావు గారికి మన అందరి కరతాళ ద్వారా స్వాగతం పలుకుతాం. అందరూ చప్పట్లతో వారిని స్వాగతం పలుకుతాం. అలాగే సిఐ, మన వన్ టౌన్ సిఐ గారిని కూడా వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. సందర్భంగా 2K run నిర్వహించి ఇక్కడ గెలుపొందిన క్రీడాకారులకి బహుమతి ప్రదానం కూడా చేయడం జరుగుతుంది.
పర్యాటక దినోత్సవం జరుపుకుంటున్నాం. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం 27 సెప్టెంబర్ ఈ పర్యాటక రంగం ఏర్పాటు చేస్తున్న ఈ దినాన్ని మనం పెట్టుకున్నాం. దాంతోపాటు సాంస్కృతిక రంగాన్ని కూడా ఈ రోజునే మనం గుర్తిస్తా ఉన్నాం. ఈ పర్యాటక రంగం అనేది ఇప్పుడే మన నరేంద్ర కుమార్ గారు చెప్పినట్టు ఇండస్ట్రీ పారిశ్రామికంగా దేశం అభివృద్ధి చెందటమే కాకుండా దీని ముఖ్య ఉద్దేశం మరి ఉంటుంది. అందరూ ప్రపంచంలో ఉన్న ప్రతి పౌరుడు వాళ్ళ వాళ్ళ దేశాల్లో కానీ, వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో కానీ, విద్యార్థులు కానీ, తర్వాత ఇతర పౌరులు కానీ వాళ్ళ దైనందిన జీవితంలో అలసిపోయి ఉంటారు. ఒక సంవత్సరం మొత్తం కష్టపడుతూ ఉంటారు. ఉద్యోగాలు చేసేవాళ్ళు, తర్వాత విద్యార్థులు అయితే చదువుకున్న వాళ్ళు చదువుకోవటంలో, తర్వాత మిగతా పౌరులైతే వాళ్ళ వాళ్ళ దైనందిన జీవితంలో బిజీగా ఉన్నప్పుడు కొంత మానసిక ఉల్లాసం కోసం వీళ్ళు బయటికి వెళ్ళి ఉపశమనం పొందడం అనేది మన మానవ జీవితానికి చాలా అవసరం. మనం అంత దానే మొనోటనస్గా చేస్తే జీవితానికి ఒక అర్థం లేకపోతే జీవితంలో విసుగు చెందడం జరుగుతుంది. మీరు గమనించే ఉంటారు, చాలా మంది విసిగిపోయి ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. జీవితంలో వాళ్ళకి ఏం కారణం ఉండదు, జీవితం మీద విసుగు వచ్చింది వాళ్ళకి. ఒక కారణం లేకపోతే ఈ బాధల వలన అని చాలా మంది అనుకుంటారు, ఏముండదు. మనకు best example cinema actor Ranganath. ఆయనకు అన్నీ ఉన్నాయి, కానీ ఆత్మహత్య చేసుకున్నారంటే ఆయనకి కావాల్సిన జీవితంలో కావాల్సిన ఉపశమనం ఆయనకి కలగటం లేదు. అంటే అందరూ కూడా రోజు బిజీ షెడ్యూల్లో నుంచి కొంచెం ఉపశమనం అనుకోవడానికి, వాళ్ళకు నూతన ఉత్సాహం కల్పించుకోవడానికి ప్రపంచ దేశాన్ని లేకపోతే రాష్ట్రంలో ప్రాంతాలని లేకపోతే జిల్లాలో ప్రాంతాలని చూడాల్సిన అవసరం ఉంది. వాళ్ళు విశ్రాంతి తీసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే విద్యార్థులు కూడా మా విద్యార్థి దశలో ఖచ్చితంగా టూర్ తీసుకెళ్లేవాళ్ళు. ఏదో ఒక ప్రాంతానికి టూర్ తీసుకెళ్ళడం, నెలలో ఒకసారి లేకపోతే 2-3 నెలలకు ఒకసారి విద్యార్థులందరినీ అన్ని తరగతుల వాళ్ళని చారిత్రక కట్టడాలను చూడటానికి కానీ, లేకపోతే ఉద్యానవనాలు చూడటానికి కానీ, ఇట్లా లేకపోతే మ్యూజియంస్ కానీ, దానివల్ల మీకు ఉత్సాహం జరుగుతుంది, దానివల్ల మీరు నాలెడ్జ్ కూడా ఎక్కువ చేస్తారు.
విద్యార్థులకి చెప్పి చదవటం కంటే చూసిన వల్ల మెమరీ ఎక్కువ పెరుగుతుంది, దానివల్ల కూడా ఎక్కువ చూస్తూ ఉంటారు. సో అట్లాగే ప్రపంచం కూడా, ప్రపంచ దేశాలు మొత్తం ఎందుకు పర్యాటక రంగం మీద ఉంటే ఈ ఉద్యోగ కల్పనలో బాగా ఉపయోగపడుతుంది. అలాగే రెవెన్యూ కూడా వస్తుంది, టూరిజం రెవెన్యూ వస్తుంది. లైక్ స్విట్జర్లాండ్ లాంటి కంట్రీస్, తర్వాత న్యూజిలాండ్ లాంటి కంట్రీస్ కేవలం టూరిస్టులు వస్తున్న డబ్బుతోటే బ్రతకడం జరుగుతుంది. టూరిస్టుల ఇన్కమే ఎక్కువ వాళ్ళకి. అలాగే మనకి జమ్మూ అండ్ కాశ్మీర్లో కానీ, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో కానీ, మన దగ్గర సౌత్లో మన కేరళ రాష్ట్రం కానీ, వాళ్ళ రెవెన్యూ చూస్తుంటే ఆదాయం టూరిజం మీదే ఎక్కువ ఉంటుంది. వాళ్ళ జీవనం అంతా టూరిజం మీదే ఎక్కువ వస్తుంది. 50% టూరిజం మీద ఆధారపడి చేస్తారు. అందుకని వాళ్ళు టూరిస్టులకి సేఫ్గా చూస్తుంటారు. ఎవరు కూడా అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ కానీ లేకపోతే వైలెంట్ ఇన్సిడెంట్స్ కానీ టూరిస్టులు జరగకుండా చూసుకుంటారు. అట్లాగే మనకు వెస్ట్ కోస్ట్లో చూస్తే గోవా అవుతుంది, అది సముద్ర తీరం కాబట్టి ప్రపంచ దేశాలన్నీ వస్తాయి అక్కడికి. గోవా అందరూ 50% అయితే గోవా 65-70% టూరిజం ఆదాయం మీదనే ఆ రాష్ట్రం కనబడుతుంది. సో కాబట్టి దీని అందరినీ ఆ ప్రాముఖ్యతను అస్యూమ్ చేసుకుని ప్రపంచ దినోత్సవంగా జరుపుకుంటున్నారు. అలాగే మనం అంతర్జాతీయ దినోత్సవంతో పాటు మనం నేషనల్ డే చేసుకున్నాం, రాష్ట్రంలో కానీ డిస్ట్రిక్ట్లో కానీ చేసుకున్నాం. దీంతో పాటు మన ఇప్పుడే నరేంద్ర తోమర్ గారు చెప్పినట్లు మీరు మన పురాతనమైన వస్తువులను కూడా ప్రిజర్వ్ చేయడానికి కనబడుతుంది. మన ముందుకు జనరేషన్ జరిగే కొంది ముందేం జరుగుతుందో తెలియదు. తాజ్ మహల్ ఉంది అక్కడ ఆగ్రాలో, లేకపోతే చార్మినార్ హైదరాబాద్లో ఉంది. ఇవన్నీ 400-500 సంవత్సరాల క్రితం. మనం కానీ వాటిని ప్రిజర్వ్ చేయకుండా ఉండుంటే ఈ రోజు మనం మీ జనరేషన్ అసలు కనపడేది కాదు.
పర్యాటక ప్రదేశాలను గుర్తించడం, వాటిని అభివృద్ధి చేయడం, 10 మంది ఆ పర్యాటక ప్రదేశాలని సందర్శించే విధంగా చేయడము, దాని ద్వారా ఆ పర్యాటక ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి. దానితో పాటు ఈ పర్యాటక కట్టడాలను కూడా మనం కాపాడుకోవాలని ఈ United Nations World Tourism Organization వాళ్ళు నిర్ణయించారు. మనం చూసినట్లయితే అనేక పురాతనమైనటువంటి కోటలు ఉన్నాయి, దేవాలయాలు ఉన్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా. అవి కాలక్రమేణా కొన్ని మాత్రం ఆదరణ చెందుతున్నాయి, కొన్ని నిరాదరణ గురై అవి కాలక్రమంగా నశించిపోతున్నాయి. అలాంటి వాటినన్నింటినీ కూడా మనం గుర్తించాలి. వాటినన్నింటినీ మనం అభివృద్ధి చేయడానికి ప్రభుత్వంతో పాటు ప్రజల యొక్క భాగస్వామ్యం కూడా ఉండాలి. దానితో పాటు మన పరిసరాల ప్రాంతాల్లో ఉన్నటువంటి పర్యాటక ప్రాంతాలు ఏవి, వాటిని గుర్తించడం, అక్కడ వాటిని ప్రభుత్వం దృష్టికి తెచ్చి వాటిని అభివృద్ధి చేయడానికి విద్యార్థులుగా మీ వంతు పాత్ర కూడా మనం పోషించాలి. ఎప్పుడైతే భారతదేశం ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అంటే ఏదో ఒక రంగంపైనే ఆధారపడితే ఆర్థిక అభివృద్ధి సాధ్యం కాదు. పరిశ్రమలు స్థాపించి ఉద్యోగ అవకాశాలు మనం కల్పించాలి అంటే పరిశ్రమలు కొన్ని సందర్భాలు ఇబ్బందులకు గురైనప్పుడు ఆ పనిచేసేటువంటి సిబ్బందికి జీతభత్యాలు ఉండవు, నిర్వాహకులు ఇబ్బందులకు గురవుతారు. ఇది పర్యాటక రంగం అనేటువంటిది ప్రతి ఒక్కరికి, నైపుణ్యం ఉన్నవారికి, లేని వారికి, అందరికీ ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది. కాబట్టి ప్రపంచంలో ఎలాంటి సదుపాయాలు పెద్దగా లేనటువంటి దేశాలు కూడా ఈ పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసుకొని ప్రపంచ పటంలో అవి ఎంతో అభివృద్ధి చెందినాయి. మన పక్కనున్న మాల్దీవ్స్ కానీ, బ్యాంకాక్, సింగపూర్ ఇవన్నీ కూడా కేవలం పర్యాటక రంగం పైన ఆధారపడి ప్రపంచాన్ని అవి బాగా ఆర్థికంగా ప్రపంచమే వాళ్ళని చూసేంత స్థాయికి అవి ఎదిగినాయి. ఇక్కడ మనం చేయాల్సింది ఏమి అంటే, మన ప్రభుత్వం కూడా పర్యాటక రంగం పైన, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుతం పర్యాటక రంగం పైన చాలా దృష్టిని కేంద్రీకరించింది. ఎక్కడైతే పర్యాటక ప్రదేశాలు ఉన్నాయో గుర్తించండి, వాటిని అభివృద్ధి చేయండి, 10 మంది అక్కడికి రావాలి, వాటిని విజిట్ చేయాలి అనేటువంటి ఒక దృక్పథంతో ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఒక విప్లవాత్మకమైన కార్యక్రమంగా చేపట్టింది. దీనికి మనమందరూ, ప్రజలందరూ కూడా సహకరించాలి. వాటిని అభివృద్ధి చేయడానికి మనమంతా కూడా కృషి చేయాలి. అప్పుడు మాత్రమే ఈ పర్యాటక రంగం అభివృద్ధి చెందుతుంది. దీనివల్ల ఏం ఉపయోగం అని కానీ మనం ఆలోచన చేస్తే, ఇది మనకు ఉపాధి అవకాశాలు బాగా కల్పిస్తాది. ఎక్కడైతే హోటళ్లు కడతాం పర్యాటక ప్రాంతాల్లో, అదే విధంగా దాంతో పాటు అనేక రకమైన సదుపాయాలు అక్కడ కల్పిస్తాం. దీని ద్వారా చాలా మందికి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి, ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మనం అందరూ కూడా దీని యొక్క ప్రాధాన్యతను గుర్తించి ఈ పర్యాటక రంగాన్ని ప్రోత్సహించి అభివృద్ధి చేయడానికి మన వంతు రాష్ట్ర ప్రభుత్వం చేసే ప్రయత్నానికి మనము సహకరించాలని కోరుకుంటూ.
Okay sir.
Elocution second prize S Nirusha. Elocution third prize S Chandu. First prize M Gami. Essay writing second.
Okay sir.
Nirusha, Krishnaveni Junior
Okay sir.
College.
Okay sir. Okay sir.
ఇప్పుడు మనం వచ్చినట్లు.